హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎవరు కూడా మిస్ కావద్దు. ప్లీజ్ వీడియో మొత్తం చూడండి. మీ గని బై లైఫ్ స్టైల్ Ellampalli dam. నీళ్ళు అయితే చల్లగా ఉన్నాయి, చాలా చల్లగానే చాలా చల్లగా ఉన్నాయి నీళ్ళు. మనమైతే డ్యామ్ Ellampalli dam ఎంట్రీ అవుతున్నాం ఇప్పుడు. ఇది డ్యామ్ది, ఎల్లంపల్లి డ్యామ్ది ఇది. మీరు కూడా చదవచ్చు. హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు ఎల్లంపల్లి డ్యామ్కి వెళ్తున్నా. డ్యామ్ కాడ టైంపాస్గా ఒక 1 అవర్ 2 అవర్స్ గడుపుదామని చలో వెళ్తాం డ్యామ్ కాడికి. మీకు కూడా చూపిస్తాను, ఇక టైంపాస్ అవుతుంది అలా మీకు కూడా. మన Ellampalli Bhagiratha basin water ocean Bhagiratha. ఇది Ellampalli dam. వాటర్ అయిపోయినాయి, కొన్నే ఉన్నట్టున్నాయి, కానీ కొంచెం ముందు బాగానే ఉన్నాయి. హాయ్ ఫ్రెండ్స్, ఇది మన అంతర్గంకి వెళ్ళొచ్చు. ఇట్లా పడి పెద్దగా ఉంటుంది ఫ్రెండ్ బ్రిడ్జ్ ఇది. ఇట్లా పడి మనం అంతర్గంకి వెళ్ళొచ్చు ఇట్లా పడి. నేను ఇప్పుడు ఇక్కడ నుంచి దిగుతున్నా, నేనైతే ఇక్కడ నుంచి దిగుతున్నా ఫ్రెండ్. ఇప్పుడు ఇది మీరు చూసారా, Ellampalli dam వాటర్ తక్కువ ఉన్నాయి. ఒకప్పుడు వచ్చినప్పుడు అయితే మస్తు వాటర్ ఉండేది ఇక్కడ. ఇక కిందికి వెళ్దాం మనం మెల్లిగా. అప్పుడు వాటర్ ఫుల్ వచ్చినప్పుడు ఇక్కడ నిలబడి చూస్తే పానం జల్లు మనది ఫ్రెండ్. ఇక్కడ ఈ లొకేషన్ అయితే చాలా మంచిగా ఉంటుంది ఫ్రెండ్. ఇక్కడ కూర్చొని మనం టైంపాస్, చాలా టైంపాస్ చేసుకోవచ్చు. వాటర్ కూడా చాలా తక్కువ ఉన్నాయి, అయిపోయినాయి వాటర్ కూడా. మనం ఇప్పుడు ఇలా దిగి స్నానం చేయాలి, ఎట్లా చేసానా ఇలా స్నానం చేద్దామని నేను డిసైడ్ అయిపోయినా. కానీ వాటర్ చూస్తే భయం అవుతుంది, ఎక్కడ మంచి లేవు వాటరు. చూద్దాం ఎక్కడ వీలవుతుందో అని, వీలు బట్టి స్నానం చేద్దాం మనం. ఎందుకంటే ప్రయత్నాలు చేయవద్దు, నీళ్ళతోని సాహసాలు ఆడవద్దు, పెద్దవాళ్ళు చెప్పిన మాట ఇది. మనకు అసలుగా ఈత రాదు, గడ్డపార ఈత. 2 సార్లు దగ్గర కూర్చొని అట్లా మునిగి అట్లా వెళ్ళిపోదాం. ఇప్పుడు చెట్లన్నీ తగ్గిపోయినాయి ఫ్రెండ్ మొత్తం. ఎక్కడెక్కడ అంటే మనుషులు వస్తుంటారు కాబట్టి ప్లేస్ చేంజ్ అయిపోయింది. ఇప్పుడు మనం ఇట్లా వెళ్ళి నడవాలి. కొంచెం జారినా కూడా ఎక్కడ ఉంటామంటే అగో అక్కడ ఉంటాం పోయి. జారుకుంటా వెల్లుడు కాదు, దెబ్బలు కూడా తగులుతాయి. దిగేటప్పుడు జాగ్రత్తగా దిగాలి. నాకు కాలు జారుతుంది ఆల్రెడీ. మొన్న ఒకసారి వచ్చినప్పుడు ఒక అతను జారిండు, పాపం ఆయనకి ఏమైందో తెలియదు కానీ ఖతర్నాక్ జారిండు. ఈ బండల మీద జాగ్రత్తగా వెళ్ళాలి. ఇలాంటి బండలు కొండలు ఎక్కాలంటే బాగా కోరిక నాకు చిన్నప్పటి నుంచి. ఆర్మీకి వెళ్దామన్నా కానీ కాలే, సెట్ కాలే. ఇది ఫ్రెండ్ మనం దిగేది ఇప్పుడు ఇక్కడ మనం దిగేది ప్రస్తుతానికి ఇది సపోర్టింగ్ మనకు. ఇక్కడ సపోర్టు, ఇక్కడ సపోర్టు, మళ్ళీ ఇక్కడ సపోర్ట్. బండి ఆగాలి ఇప్పుడు. అమ్మా వచ్చేసిన ఫ్రెండ్, మనం మెల్లిగా దాటేసినాం. అబ్బా కాలు పట్టుకున్నది, కాలు పట్టుకున్నది సాములా, బ్యాలెన్స్ ఆగలే ఫ్రెండ్, జారింది. ఇది ఫ్రెండ్ Ellampalli dam. ఒకప్పుడు వాటర్ ఎట్లా వచ్చినాయి అంటే బీభత్సంగా వాటర్ పైనుంచి వరకు మస్తు వాటర్ వచ్చినాయి ఫ్రెండ్. అప్పుడు చూస్తే మస్తు అనిపించేది. ఇప్పుడు ఏం లేదు ఫ్రెండ్, అంతా అంతా బలబలే. ఇప్పుడంతా మీ అందరికి తెలిసే ఉంటుంది Ellampalli dam అంటే. ఏ డ్యామ్ అయినా కూడా మోసొత్తుంది గురు, అయిపోయింది, సర్వీస్ డౌన్. ఇప్పుడు మనం ఇక్కడ స్నానం చేసే ప్లేస్ చూసుకోవాలి ఫ్రెండ్ ఫస్ట్ మనం, ఎందుకంటే మనకు ఇక్కడ ఇలా స్నానం చేద్దామని డిసైడ్ అయిపోయాను నేను. ఇక్కడ ఎక్కడో బాగున్నట్టున్నది స్నానం చేసేది ప్లేస్. మెల్లిగా దిగుదాం, వర్షం పడ్డది కాబట్టి మనకు కొంచెం ప్లేస్ దొరకలేదు, చూద్దాం. ఎందుకంటే బురద ఉంటుంది కాబట్టి జాగ్రత్త చూసి దిగాలి. చాలామంది అంటారు నీళ్ళతో సాహసాలు వద్దు అని, నేను కూడా అదే డిసైడ్ అయినా. ఎందుకంటే మనకు సోబతి ఎవరు రాలే, రక్షించుదామన్నా కూడా మెల్లిగా ఇయ్యాల అమావాస్య ఇయ్యాల పని లేదని వచ్చిన ఇక్కడ ఎక్కడ ఒడ్డు కడుక్కొని రెండు డబ్బాలు నెత్తి మీద వేసుకుంటే అయిపోతుంది అనుకుంటున్నా. ఎక్కడ చూసినా కూడా నీళ్ళు కరెక్ట్ లేవు, మొత్తం పాకురు పాకురే ఉన్నాయి. ఎక్కడ స్నానం చేద్దామంటే నాకేం అర్థమవుతలేదు. నన్ను అడిగితే అవతలకి పోతే బెస్ట్ అనుకుంటా ఫ్రెండ్. అవతలకి వెళ్దాం మనం, ఈతల కన్నా బెస్ట్ అవతలకి ఉన్నట్టున్నది, మనం అవతలకి వెళ్దాం. ఓకే, మనం అవతలకి వెళ్దాం. మళ్ళీ మీదకి ఎక్కాలమ్మా, మళ్ళీ ఎంత మీదకి ఎక్కాలి ఇప్పుడు నేను. అయ్యో రాములా, నీళ్ళన్నీ మంచిగా లేవు. మనం అవతల ఎక్కుదాం, మళ్ళీ అవతల దిగుదాం. ఇక్కడ చూద్దాం, ఒకవేళ అవతలకి పోదాం అంటే అక్కడికి పోవాలా. ఒకసారి అయితే చూద్దాం ఇక్కడ నీళ్ళు ఎట్లున్నాయో. నీళ్ళు అయితే నచ్చలే, నీళ్ళు అయితే నచ్చలే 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 నచ్చలే. ఇక్కడ చేయొచ్చు స్నానం, పర్వాలేదు అనుకుంటున్నాను. ఇక్కడ చేద్దాం ఫ్రెండ్స్ స్నానం. హాయ్ ఫ్రెండ్స్, మనం అయితే ఇక్కడ స్నానం చేద్దాం. లోతు తక్కువ ఉన్నట్టున్నది, చూద్దాం ఎట్టున్నది పొజిషన్. నాకైతే ఈత రాదు, కొంచెం లోతుగా వెళ్తే స్నానం చేసి వస్తా. YouTube
ఏం ఛానల్? ఛానల్ పేరేంటి?
Gani lifestyle, Gani lifestyle. Place చూస్తే భయం అవుతుంది, మొత్తం పచ్చగా ఉన్నాయి నీళ్ళు. ఎంత లోతున్నో తెలియదు. ఫస్ట్ కొంచెం దిగుదాం, దీన్ని పట్టుకొని దిగుదాం ఫస్ట్. లోతు బాగుంటే వెళ్ళను, నాకు అసలుకే గజ్జు.
ఉన్నాయి, లోతు బాగున్నాయి. కంఫర్ట్ మనం తయారు చేసుకోవాలి మనం. నీళ్ళతో ఆటాడద్దాం. ఓకే బ్రో, చూసుకున్న లోతు టెన్షన్ లేదు. ఓకే, స్నానం చేసి మళ్ళీ వద్దాం, మళ్ళీ తీద్దాం మనం. నెక్స్ట్ డై తీద్దాం మనం. టైం పాస్ ఫస్ట్ స్నానం చేద్దాం. హాయ్ బ్రో, స్నానం అయిపోయింది నాదైతే. మంచి చల్లటి స్నానం చేసిన ఇలా గోదావరికి వచ్చి ఇలా హ్యాపీగా ఉన్నది. ఇలా ఒక బిర్యానీ పొట్లం తెచ్చుకున్నా, నేనైతే బిర్యానీ తింటున్నా. ప్రశాంతమైన వాతావరణం, ఇలాంటి ప్లేస్లలో మళ్ళీ మళ్ళీ దొరకదు. ఒంటరిగా వచ్చిన హ్యాపీగా తిని కడుపు నిండా పోతా. మా బిర్యానీలో కారం ఎక్కువ వేసినట్టున్నాడు. పోదాం, మంచి మంచి లొకేషన్ పోదాం. నాకు ఫోన్ చేస్తారు, నేను వస్తా. టెన్షన్ అవసరం లేదు. ఓన్ సెల్ పెట్టుకుందాం. 60 నాది, 40 మీది. లోతు బాగున్నాయి ఫ్రెండ్, ఏమో అనుకున్నా పిచ్చి లోతు ఉన్నది లోపల. మనం పోయేటప్పుడు మళ్ళీ వీడియో తీద్దాం, కొన్ని లొకేషన్ చూపిస్తాం మీకు. ఇప్పుడు కాదు ఫ్రెండ్, వర్షాకాలం వస్తుంది కదా, అప్పుడైతే మస్తు ఉంటాయి. ఎందుకు ఫ్రెండ్ నేను పిలిస్తే ఎవరు రారు, అందుకని ఒంటరి పోరాటం అది. నాకు ఆ పని ఉన్నది ఈ పని ఉన్నది అంటారు. మనం మందాగానికి పిలిస్తే అందరు వస్తారు రమ్మంటే. మందు అనగానే ఊరుకుంటూ వస్తారు ఫ్రెండ్. అవి ఇలాంటి ప్లేస్లకు రమ్మని ఇట్లా టైంపాస్గా పోదామంటే రారు, అస్సలు రారు. పైనుంచి ముగ్గురు చూస్తున్నారు, వీడేంది ఇక్కడ తింటాడు, నేను తెచ్చుకున్నాడా అని. ఏం తెచ్చుకోలేదు ఫ్రెండ్, ఇలా పని లేదు, అమావాస్య. ఒక్కసారైనా గోదావరికి వచ్చి స్నానం చేద్దాం, స్నానం రిలీఫ్ ఉంటుంది. కొంచెం ఈత కొడితే, స్నానం చేసినా ఈత కొట్టుకున్నా. వచ్చేటప్పుడు ఒక 2 బిర్యానీ బుట్టాలు, ఒకటే 2 పీసులు తెచ్చుకున్నా, తింటా, హాయిగా ఇంటికి పోతా. అయిపోయింది ఇవాళ ఒడ్డెక్కినట్టు ఇవాళ మొత్తం మ్యాటర్ అంతా. అందరూ అనుకుంటారు అబ్బాయి తెచ్చుకున్నాడు, తింటాడు, తాగుతాడు, తినుడు లేదు, తినుడే ఉన్నా కానీ తాగులేదు. అనుకోకుండా ఒకటేసారి Ellampalli dam తెగింది అనుకో, కథం, దానిపై గంటిగా వాడు. ఇంత హైట్ ఉన్న డ్యామ్, అంత హైట్ ఉన్న డ్యామ్ బ్రో. నేనే తవ్వినా, నీళ్ళు ఇప్పుడు వస్తున్నాయి, తవ్వినా, ఇప్పుడే తవ్వినా, ఇప్పుడే తవ్వినా నీళ్ళు వస్తున్నాయి. మంచి ఫ్రెష్గా ఉంటాయి నీళ్ళు. ఆ నీళ్ళు ఎంత తీయగా ఉంటాయి అంటే అంత తీయగా ఉంటాయి నీళ్ళు. వచ్చినా, స్నానం చేసినా, ఈత కొట్టినా, అన్నం తిన్నా, బిర్యానీ పొట్లంతోనే మస్తు లగాయించిన. ఇప్పుడు ఇంటికి వెళ్తున్నా. ఇంటికి వెళ్ళేటప్పుడు దిగేటప్పుడు అక్కడి నుంచి దిగినా, అది అక్కడ దిగిన దిగేటప్పుడు ఇది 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 ఇప్పుడు ఎక్కాలంటే పింజుం పింజుం అంటుంది. అప్పుడే కింద పడేవాడిని. అది జారుతుంది ఘోరంగా. మళ్ళీ కలుద్దాం మీదికి ఎక్కిన తర్వాత. నేనైతే ఎక్కుతున్నా ఇప్పుడు మీదికి ఫ్రెండు. అరే మామలు మీరు విన్నంటారా మామలు అన్నట్టు కొంతమంది చెప్తారు వీడియోలు. ఎందుకు చెప్తారో నాకు అర్థం కాదు, కానీ వాళ్ళే ఫేమస్ అవుతారు. ఇప్పుడు నేను అది ఎక్కాలా ఫ్రెండ్, చిన్నదే కానీ నా బూట్లు జారుతాయి. అంటే చిన్నదే, పెద్ద విషయం కాదు నాకు ఎక్కడం. కానీ నా బూట్లు ఏమైనాయి అంటే కింద మొత్తం రఫ్ అయిపోయినాయి. రఫ్ అయిపోయి అది మళ్ళీ ఈ మట్టి అంటుకొని దాన్ని మనకి ఏం చేస్తుందంటే క్లచ్ చేసి వెనక బ్యాగ్ దొబ్బుతుంది. మనం ముందుకు దొబ్బితే అది బ్యాగ్ దొబ్బుతుంది అన్నట్టు. ఇట్లా రఫ్ ఉంటే ఏం కాదు, ఆగుతుంది. కానీ దాన్ని ఏమవుతుంది అంటే బ్యాగ్ దొబ్బేస్తుంది మట్టి డాంబర్, అది మన నల్ల రేగిడి. ఓకే ఎక్కుదాం, టెన్షన్ లేదు. ఇండియన్ ఆర్మీ అనుకుందాం ఇవాళ ఇప్పుడు 10 నిమిషాల్లో. ఆర్మీ వాళ్ళకి ఇది ఒక ఇండియన్ బ్యాడ్జ్ ఆర్మీ అని ఉండేది, అది లేకుండా పోయింది. సరే పట్టు, మన అదృష్టం లేదు, ఏం చేస్తాం. వచ్చినప్పుడు ఇంకా కొంచెం మీదకి ఎక్కాలి. ఇటు ఎక్కుదాం, అటు ఎక్కుదాం. ఇటు ఎక్కితే లొకేషన్ చూద్దాం ఒకసారి పోయి.
హాయ్ ఫ్రెండ్, నేను మీ గనిభాయిని. నా ఛానల్ని అయితే మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం చేసిన గోదావరిలో ప్రశాంతంగా అనిపించింది. అన్నం కూడా తిన్న ఇక్కడనే మస్తు సూపర్ అనిపించింది నాకైతే. వచ్చిన ఫ్రెండ్ గడ్డెక్కిన కెమెరా దింపుతా చూపిస్తా. ఆయిష, ఇది లెక్క. ఇది మన Ellampalli dam. ఇట్లా వాడి మనకు మంచిర్యాల, గోదావరిఖని, విజయవాడ దాకా వెళ్తాయి వాటర్. ఖమ్మం అవతల అటు మహారాష్ట్ర నుంచి వస్తాయి నీళ్ళు. నిర్మల్ అవతల కూడా చూపిస్తా మీకు, చూపిస్తా, అవతల కూడా చూపిస్తా. నా వీడియో ఇలా పెద్దగా ఉండాలి, చూపిస్తా చూపిస్తా. మస్తు వస్తుంది బ్రో. మధ్యలో రన్నింగ్ మర్చిపోయినా, ఎక్సర్సైజ్ మర్చిపోయినా, జిమ్ మర్చిపోయినా. అడ్డమైన గడ్డి, అడ్డమైన దేవుడు, థమ్స్అప్లు, కూల్ డ్రింక్లు, మన్ను, దుబ్బ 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 మన్ను వచ్చినట్టున్నది. ఈ కొండ ఎక్కాల ఇప్పుడు. ఈ చిన్న కొండకి ఎడతాను. అరే ఇక్కడ బాబు ఏం ఎడతావు? ఇక్కడ ఉన్న డీటెయిల్స్ ఇవి టోటల్. ఎంత ఏం పడింది, ఎంత కారం, ఎంత ఉప్పు, ఎంత మిర్చి, ఎంత చికెన్ వేసినారు, ఇవన్నీ ఇలా ఉన్నాయి. అన్నీ కలిపితే ఏ టేస్ట్ వచ్చింది అనేది మొత్తం టోటల్ ఉంది అన్నట్టు. అర్థమైందా? ఎన్న బుచ్చికి బుచ్చికి కారం. డ్యామ్ తాలూకా అనేది కూడా చూడండి మొత్తం ఉల్లారిపోయింది. కానీ పెద్ద పెద్ద బొందలు ఇవి ట్రాక్టర్లు తవ్వి ఇడిచిపెట్టినట్టు అనిపిస్తుంది నాకు ఎప్పుడో జమానా కింద. ఇవి పెద్ద పెద్ద కడ్డలు ఇవి. ఒక నేను ఇల్లు చూపిస్తున్నా కదా ఫ్రెండ్, ఇల్లు పేద చేప ఉన్నట్టున్నది. నేను బాగా దూరం నుంచి చూసిన, అది ఎగిరింది. ఎగిరి కింద మొత్తం ఎట్లా అంటే సప్పుడు వచ్చింది నాకు ఇక్కడ నుంచి. నేను ఇంత దూరం ఉన్నా, ఒక చూడండి, నేను ఇంత దూరం ఉన్నా అది ఎగిరింది. నేను ఇప్పుడు దాని దగ్గరికి పోతాను, ఒకసారి మనం వెళ్దాం ఇప్పుడు, ఓకేనా ఫ్రెండ్? ఓకే, నేనైతే దిగుతాను ఇప్పుడు. ఇక్కడ దిగి ఇక్కడ నుంచి మనం బయలుదేరదాం. అబ్బరి బిడ్డ, అక్కడ ఏదో పెద్ద కనబడే నాకు. ఇప్పుడు అక్కడ పోయి తెలుసుకోవాలా ఫస్ట్ నేను. నాకు అక్కడ వర్షపడడం లేకుంటే నేను ఏదైనా కనబడ్డదంటే దాని గురించి నేను పోవాలి. నా మనసు ఊకోదు. అది మనిషి అయినా సరే దయ్యమైనా సరే ఫస్ట్ వెళ్ళి తెలుసుకోవాలి అది ఏంటిది అని. ఈ మొత్తం కొండలు విచిత్రంగా ఉన్నాయి. ఇవి నీళ్ళలో ఉండి ఉండి మొత్తం ఇట్లా అయిపోయినాయి ఫ్రెండ్. ఇవి నీళ్ళలో ఉండి ఉండి మొత్తం ఇట్లా అయిపోయినాయి. అవుతుందా? కింద పడుతుందా? బిడ్డ పడుతుంది. ఎందుకని మంచిది, జాగ్రత్త రా బాబు.
ఉన్నాయి ఫ్రెండ్, ఇలా చేపలు ఉన్నాయి. కానీ మాకు ఇప్పుడు ఒక్కసారి బెల్ అని సపోర్ట్ పడ్డదంటే అట్లా కాదు దారి. అట్లా పోదామా, ఇట్లా ఇట్లా పంపని మనకెందుకు లేని పని ముట్టుకోవద్దు, ఎక్కడ పడితే అక్కడ రావద్దు, ముట్టుకోవద్దు. ఇది పెద్ద బావి ఉన్నట్టున్నది, ఇది. ఇందులో కూడా చేపలు ఉంటాయి కానీ ఒక్కటి కనబడతలేదు. ఇది కాదు మన ప్లస్, ఇంకోటి ఉన్నది చూపిస్తాం. ఇల్లు నాకు ఎగిరింది మీరు, ఇల్లు ఎగిరింది. ఇక్కడ ఎగిరింది బ్రో, ఇక్కడ ఎగిరింది చేప. ఎట్లొచ్చింది తెలియదు కానీ, ఎక్కడ వచ్చింది తెలియదు కానీ ఇల్లు ఎగిరింది చేప. ఇల్లు 100% చేప ఉన్నది, చెప్తాను కదా. దీనికి దారి అట్లా ఉన్నది, అట్లా దారి తప్పింది. తప్పిపోయి ఈ కాలువకి వెళ్ళి వచ్చింది. ఇక్కడ ఎగిరింది ఫ్రెండ్, ఇక్కడనే ఎగిరింది. నేను అక్కడనే చూసినా కదా, పేద చేప పేద ఎత్తున ఎగిరింది. మనిషి దుంగుతే ఎట్లా సపోర్ట్ అట్లా సపోర్ట్ వచ్చింది. ఇళ్ళకెళ్ళి అటు పెద్ద బావి ఉన్నది, అటు పోవచ్చు, ఆ బావి దిక్కు పోవచ్చు, అంతే. ఆ బావి దిక్కు పోయింది. ఇది మనం ఏమని దుంగుతాం ఇలా, ఇది ఎంత లోతున్నదో దుంగుదామన్నా కూడా భయం. బయటికి వెళ్ళేటోళ్ళు వాళ్ళు తీసి గుంజేటోళ్ళు లేడు. దుంగుదామా, ధైర్యం చేద్దామా? చేప అయితే పెద్దగా ఉన్నది, ఎందుకు అయ్యా చేప ఎక్కడ వీకిందేమో, ఇక్కడ ఉందంటే తీయచ్చు. మనం అవతల పోదాం ఒకసారి. కాలువలు బాగానే ఉన్నాయి కానీ బ్రో ఇక్కడ ఎక్కువసేపు ఉండదు, మనం బయటికి వెళ్ళిపోవాలా. ఎందుకంటారా ఇక్కడ నక్కలు నక్కలు ఉంటాయి, నక్కలు నక్కలు నక్కలు, మొత్తం జంగల్ ఏరియా అంతా. మనం అవతల దుంకాలి ఇప్పుడు. దీని మీకు వెళ్ళి మరి ఓకే రైట్, మనం ఇప్పుడు జంప్. ఆ చేప కనబడ్డది కానీ నాకు తృప్తి పడ్డది, అది ఉన్నది అలా ఉన్నది చాలు, నాకు సంతోషం అనిపించింది ఇప్పుడు అలా చేప ఉన్నది అని. ఓకే ఫ్రెండ్, మళ్ళీ కలుద్దాం. మళ్ళీ మన ఛానల్ మీద లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన గనిబాయ్ లైఫ్ స్టైల్. ఫ్రెండ్ వచ్చినందుకు మనకు చేపలు దొరికినాయి. మనమైతే బండి పెట్టుకున్న చేపలని వచ్చినందుకు 3 చేపలు చాలా తక్కువ దొరికినాయి. అంటే నాకు తెలిసిన కాడికి ఇది ఒక 2 కిలోలు ఉంటాయి. 2 కిలోలు ఉన్నా కూడా మనకు తక్కువ ఇచ్చిండు. ప్రైస్ చెప్పాను, ఫీల్ అవ్వండి, ఎందుకంటే మన బిజినెస్ దెబ్బతింటుంది వాళ్ళది. మీరు కూడా వచ్చి తెలుసుకుంటూ తీసుకోవచ్చు, పెద్ద విషయం కాదు. నా బండి మొత్తం అయిపోయింది, పొద్దున్న కడిగాను కానీ కడుపు కాబట్టి బాగుపడదు. ఓకే వెళ్దాం, నా బండి మీద సవార్.